Please do subscribe to Prajabheri News Channel.
కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ ఫలాలు భవన నిర్మాణ కార్మికులకు అందించాలి. సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డులో ఉన్న పథకాలను అందించాలి. ఈరోజు జాతీయ కమిటీలో పిలుపులో భాగంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఆధ్వర్యంలో నిజామాబాద్ లేబర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు కష్టపడి సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డును ఈ రోజు ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి నాలుగు చట్టాలను తీసుకొచ్చింది. దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు లేబర్ కమిటీ ఇక్కడ సంబంధిత అధికారులకు మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కార్మికుడి కుటుంబానికి 10 లక్షల రూపాయలను మన భవన నిర్మాణం ఏదైతే ఉందో సంఘం నుంచే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ సాధారణ మరణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుడికి సొంత ఇల్లు లేవు కాబట్టి అర్హులైనటువంటి కార్మికులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా కార్మికులందరికీ సైకిల్ చట్టాన్ని కూడా తీసుకొచ్చి సైకిల్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుచున్నాం.